రాష్ట్రంలోనూ జిల్లాలోనూ మాదిగల జనాభా దామాషా ప్రకారం రానున్న ఎన్నికలలో అన్ని రాజకీయ పార్టీలు మాదిగలకు తగిన విధంగా రిజర్వేషన్ కల్పించి సీట్లను కేటాయించాలని డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న 3 ఎమ్మెల్యే, 2 ఎంపీ స్థానాలలో సముచిత న్యాయం చేయాలని కోరారు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు కావస్తున్నా మాదిగ ఉపకులాలు అన్ని రంగాల ఎస్సీ రిజర్వేషన్లలో మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో సుమారు 50 లక్షల మాదిగ ఉపకులాలు ఎస్సీ రిజర్వ్డ్ ఎమ్మెల్యేలు, ఎంపీ స్థానాలు 32 ఉండగా మాదిగ ఉపకులాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా తక్కువ సీట్లు కేటాయిస్తూ అన్యాయం చేస్తున్నారని వారు ఆవేదన చెందారు. 2024లో జరిగే ఎన్నికలలో మాదిగలకు సగం సీట్లు కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలను కోరారు. లేని పక్షంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో 1,00,000 మందితో ఉద్యమం చేస్తామని వారు పిలుపునిచ్చారు. మాదిగలను గుర్తించని రాజకీయ పార్టీని భూస్థాపితం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో మాదిగ సంక్షేమ సంఘం అధ్యక్షులు సుబ్బయ్య, మాదిగ మహాజన సంఘం అధ్యక్షుడు కరాటపు సుధాకర్ బాబు, కారుమంచి చిరంజీవి, శంకర్ కృష్ణ, గంగాధరం, అమర్నాథ్, బాలమణి తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ రిజర్వేషన్లలో అన్ని రంగాలలో మాకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మేము 50 లక్షల పైచిలుకు ఉన్న మేము మాదిగ ఉపకులాలు కలుపుకుంటే 50 లక్షల పైచిలుకు ఉన్న మా మాదిగలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు 32 స్థానాలు ఉంటే, రిజర్వ్డ్ స్థానాలు ఉంటే దాంట్లో కనీసం మాకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఒకే సామాజిక వర్గానికి అధిక సీట్లు కేటాయిస్తూ తీవ్ర మాకు అన్యాయం చేస్తున్నాయి. ముఖ్యంగా రాయలసీమలో 14 లక్షల పైచిలుకు ఉన్న మాకు ఎటువంటి రాజకీయ ప్రాధాన్యత లేదు. ఈ సందర్భంగా చెప్తున్నాం, రాబోయే గతంలో చేసినట్లు ఈ రాబోయే 2024 ఎన్నికల్లో మాకు రిజర్వేషన్, రాజకీయ రిజర్వేషన్లలో రాజకీయ పార్టీలు అన్యాయం చేస్తే మేము ఎవరు కానీ ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి మాకు రాబోతున్నటువంటి ఈ 2024 ఎన్నికల్లోనైనా మాకు అన్ని రిజర్వేషన్ స్థానాల్లో, ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలలో మాకు సగం సీట్లు కేటాయించాలని మేము పత్రికాముఖంగా ఈ యొక్క రాజకీయ పార్టీలన్నిటికీ మేము అన్ని డిమాండ్ చేస్తున్నాం.